ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శ్రీ లలితా సహస్రనామ భాష్యంలోని అరవై ఎనిమిదో నామం గురించి అయితే మనము విందాము. ఇంతవరకు మనము అరవై ఏడు నామాలకి అర్థాలైతే విని ఉన్నాం కదా. ఎవరైతే వినని వాళ్ళు ఉంటారో నేను లింక్ డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఈ అరవై ఏడు నామాలకి కూడా మీరు అక్కడి నుంచి అయితే వినండి. ఇవాళ అరవై ఎనిమిదో నామం గురించి అయితే మనము విందాము. అరవై ఎనిమిదో నామము చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత. ఇది అమ్మవారి అరవై ఎనిమిదో నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృతాయే నమః అని చెప్పాలి. ఇది పదహారు అక్షరాల నామము, మధ్యలో విడగొట్టకుండా చదువుకోవాలన్నమాట. చక్రరాజ అంటే చక్రరాజం అని పేరు గల, రథ అంటే రథమునందు, ఆరూఢ అంటే అధిష్ఠించిన లేదా ఉంచబడిన, సర్వాయుధ అంటే సమస్తమైన ఆయుధములచే, పరిష్కృత అంటే అలంకరింపబడినది అని అర్థం అనమాట. గజ తురగ సైన్యాలు అయిన తర్వాత రథాల గురించి చెప్పబడుతుంది. రథాల్లో వివిధ రకాలు ఉన్నాయి. చక్రరాజము, గేయ చక్రము, కిరిచక్రము మొదలైనవి. ప్రస్తుతం చక్రరాజ రథం గురించి చెప్పబడుతోంది. దీనికి తొమ్మిది పర్వాలు, పది యోజనాల ఎత్తు, నాలుగు యోజనాల వైశాల్యం ఉంటుంది. ఈ చక్రరాజ రథములో యుద్ధ సన్నద్ధురాలగు దేవికి అవసరమగు అన్ని రకముల ఆయుధ సామాగ్రి ఉంచబడి ఉంటుంది. ఇది స్థూల రథం. శ్రీచక్రాన్ని కూడా చక్రరాజ రథం అంటారు. శ్రీచక్రరాజ రథంలో ఈ శ్రీచక్రరాజ రథంలో జ్ఞాన సాధకములైన అన్ని రకాల ఆత్మగుణ సూచిత సూక్ష్మాయుధాలు ఉంటాయి. అజ్ఞాన నిర్మూలనకు, వేద విరుద్ధ చర్యలకు ప్రతిక్రియలను చేయగలిగే ప్రతికృత పరివార దేవతలు, ఆమ్నాయ దేవతలు, నిత్యా దేవతలు, ఆవరణ దేవతలు, ఆయుధ దేవతలు, అంగదేవతలు సంకేతపూర్వకంగా ఉంటాయి. వీటినే రథంలో ఉండే పర్వాలు అంటారు. వీటి వివరణ సంపూర్ణంగా తెలియాలంటే అనుబంధ శీర్షికలో చెప్పబడిందని గంధగత చెప్తూ ఉన్నారు. మూలాదిరాది చక్రాల్లో సహస్రార చక్రం బ్రహ్మరంధ్ర స్థానంలో మానవ ప్రజ్ఞకు అతీతంగా ఉంటుంది. దీనిలో బిందు స్థానం వద్ద అమ్మవారు ఉంటుంది. పిండాండంలోని సహస్రార చక్రాన్నే చక్రరాజ రథము అంటారు, చక్రరాజ రథం అంటారు. మిగిలిన షట్చక్రాలు దీనికి అనుబంధంగా ఉంటాయి. సూర్యుడు కేంద్రంగా ఉండి ఈ సూర్యుని చుట్టూ తిరిగే గ్రహ ఉపగ్రహాది వ్యూహాన్ని కూడా చక్రరాజ రథంలో సంకేతిస్తారు. ఈ రకమైన చక్రరాజ రథానికి ఒకే చక్రం ఉంటుంది. సూర్యుడే ఈ చక్రానికి కేంద్రం వద్ద గల ఇరుసుగా ఊహించుకోవాలి. మొత్తం మీద ఈ నామానికి క్రింది అర్థాలు చెప్పుకోవచ్చును. మొదటిది, చక్ర రాజ రథమునందు ఉంచబడిన ఆయుధాలచే అలంకరింపబడినది అని. రెండవది, శ్రీచక్రంలో ఆత్మజ్ఞాన సాధనా సంపత్తిలో అలంకరింపబడినదని. మూడవది, సూర్యుణ్ణి ఇరుసుగా కలిగి ఖగోళంలో అలంకరింపబడిన సూర్య కుటుంబం అనే ఏకచక్రమును అధిరోహించింది అని, అధిరోహించి ఉండునదని చెప్పబడుతోంది. ఈ నామానికి అర్థాలన్నమాట. తర్వాత అరవై తొమ్మిదవ నామము గురించి అయితే మనము విందాము. అరవై తొమ్మిదవ నామము గే చక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత. ఇది అరవై తొమ్మిదవ నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు గేయ చక్ర రథారూఢ మంత్రిని పరిసేవితాయే నమః అని చెప్పాలి. ఇది పదహారు అక్షరాల నామము. గే చక్ర అంటే గే చక్రమను పేరుగల, రథ అంటే రథమును, ఆరూఢ అంటే అధిష్ఠించిన, మంత్రిని అంటే మంత్రినిచే, పరిసేవిత అంటే అన్ని వైపుల నుండి సేవింపబడునది అని అర్థం అనమాట. అమ్మవారి రథములలో గేయ చక్ర రథానికి ప్రాధాన్యం ఉంది. ఇది అమ్మవారికి మంత్రిని అయిన శ్యామలాదేవి అధిరోహించే రథం. అమ్మవారి సామ్రాజ్యంలో పదహారు మంది అనమాట. శ్యామలాదేవి అంటే ఆ మనం చెప్పుకుంటూ ఉన్నాం కదా, దశ మహావిద్యల్లోని అమ్మవారు అనమాట. తర్వాత డెబ్బయో నామం గురించి అయితే మనము విందాము. డెబ్బయో నామము కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత. ఇది అమ్మవారి డెబ్బయో నామము. ఇది పదహారు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృతాయే నమః అని చెప్పాలి. కిరిచక్ర అంటే కిరిచక్రము పేరుగల, రథ అంటే రథమును, ఆరూఢ అంటే ఎక్కిన, దండనాథ అంటే దండము చేతి అందు ఎల్లప్పుడూ ఉండు దేవి చేత, పురస్కృత అంటే ముందు ఉండి సేవింపబడునది అని అర్థము. కిరిచక్ర రథము అంటే వరాహాల చేత లాగబడే రథం అన్నమాట. ఇక్కడ కిటి అనే పదము కిరిగా మారినట్లు గుర్తించాలి. కిటి అంటే అడవి పంది. అడవి పంది తలను బోలిన తల ఉన్న అమ్మవారి దూతికను వారాహి అంటారు. ఇలాగే వార్తాళి, బగళాముఖి ఇత్యాది నామాలు గల అమ్మవారి దూతికలు దూతికలు ఉంటారు. వీరిని తప్పుగా ఆరాధించి శుద్ధ క్షత్రుల సంపాదనకై ప్రయత్నించే వాళ్ళు ఉన్నారు. వారి ఆరాధనా లక్ష్యాలను అనగా ఉద్దేశ్యాలను బట్టే వారికి ఫలితాలు వస్తాయి. నిజానికి క్షుద్ర శక్తులు ఎందుకు?
ఏదో దుర్బుద్ధి ఉంటే తప్ప. ఈ వారాహి చేతిలో ఎప్పుడు దండం ఉంటుంది. అందుకే ఈమె దండనాథ పదానికి అర్హురాలు. అమ్మవారికి పన్నెండు మంది సేనానులు ఉంటారు. వీరిలో వారాహిదేవి ముఖ్యురాలు. మిగిలిన వారి పేర్లు అనుబంధంలో చెప్పబడ్డాయి. ఈ వారాహిదేవికి బీజాక్షరం హూం. మన లోపల పనిచేసే వారిలో పోట్లాడే స్వభావం గలది ఈ వారాహి. అందుకే ఎవరన్నా కోపం కోపం వచ్చినప్పుడు హుమ్ కరిస్తారు కదా, హుమ్ అంటారు. అంటే అనుకోకుండానే ఈ బీజాక్షరాన్ని ఉచ్చరిస్తారు. బీజాక్షరం కూడా మామూలు అక్షరమే, అయితే గొంతుతో ఉచ్చరిస్తే అది గుణింతాక్షరం అవుతుంది. బుర్రతో ఊహి బుర్ర బుర్రతో ఉచ్చరిస్తే ఇది బీజాక్షరం అవుతుంది. ఉచ్చరిస్తే బీజాక్షరం అవుతుంది గాని పుస్తకాలు ఉన్నప్పుడు కాదు. మొత్తం మీద ఈ నామానికి కింది అర్థాలు చెప్పుకోవచ్చును. వరాహములచే లాగబడు చక్రములు గల రథం నెక్కిన వారాహి అను పేరు గల దండనాథచే సేవింపబడునది అని ఒక అర్థము. రెండో అర్థం ఏంటంటే అవసరమునకై పోరాడుటకు సిద్ధమగు దేవతచే సేవింపబడునది అని ఈ నామానికి అర్థాలన్నమాట. తర్వాత డెబ్బై ఒకటో నామం గురించి మనము విందాం. జ్వాలామాలిని కాక్షిప్త వన్ని ప్రాకార మధ్యగా. ఇది అమ్మవారి డెబ్బై ఒకటో నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు జ్వాలామాలిని కాక్షిప్త వన్ని ప్రాకార మధ్యగాయై నమః అని చెప్పాలి. ఇది పదహారు అక్షరాల నామము. జ్వాలామాలినిక అంటే జ్వాలామాలిని అని పేరు గల నిత్య దేవత చేత, ఆక్షిప్త అంటే వెదజల్లబడి నిర్మింపబడిన, వహ్ని ప్రాకార అంటే అగ్ని ప్రాకారము యొక్క మధ్యగా అంటే మధ్యనున్నది అని అర్థం. తిథులకు సంబంధించిన నిత్య దేవతల్లో శుద్ధ చతుర్దశికి కృష్ణ విధియకు సంబంధించిన నిత్య పేరు జ్వాలామాలిని. ఈమె అగ్ని స్వరూపురాలు. అందుచే ఈమెను చేరడం, ఈమెను దాటడం ఎవరికైనా అసాధ్యమే. దరిజేరిన దాటడానికి ప్రయత్నించిన మాడిపోవలసిందే. అందుకని అమ్మవారు ఈమెను సైన్యానికి అంతకు చుట్టూరా ప్రాకారంలాగా విస్తరిల్లమని చెప్పింది. ఈ ప్రాకారము విస్తీర్ణము నూరు యోజనాలు, ఎత్తు ముప్పై యోజనాలు కలిగి ఉంటుంది. శ్రీచక్రంలో వసుకోణ మధ్య భాగంలో త్రికోణాకారంగా ఏర్పడే భాగాన్ని ఈ వహ్ని ప్రాకారంతో సంకేతిస్తారు. ఈ వహ్ని ప్రాకార లోపల భాగాన్ని అంతరావరణం అంటారు, బయట భాగాన్ని బహిరావణం అంటారు. భండాసురుని చంపగలిగే అమ్మవారి సైన్యాలు అంతరావణంలోను, భండ సైన్యాన్ని చంపగలిగే అమ్మవారి సైన్యాలు బహిరావణంలోను ఉంటాయి. దెబ్బ కొడితే మనలో ఏ భాగానికైనా తగలవచ్చునేమో గాని దెబ్బ తగలని భాగము ఒకటి ఉంది, అదే నేను అని పిలువబడే ఆత్మ. మనలో ఈ నేను ఉండే చోటునే వహ్ని ప్రాకారంగా సంకేతించుకోవాలి. మనసులో ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఎక్కడ లీనమై ఎక్కడ నుండి ప్రారంభమవుతున్నాయో అది వహ్ని ప్రాకార మధ్యం అని తెలుసుకోవాలి. ఇక్కడ ఉచ్ఛ్వాసానికి సంబంధించిన సోలో, నిశ్వాసానికి సంబంధించిన హమ్ లీనమై కలిసిపోయి ఉంటుంది. ఈ సోహం దంపతులిద్దరికీ వేరే ఉద్యోగం సద్యోగం ఉండదు. అది వారి యోగ స్థితి. వాళ్ళు అనుకుంటే తప్ప యోగ స్థితిని చెడగొట్టడం ఎవరి వల్ల కాదు. ఈ స్థితి ఆనందానికి చివరి మెట్టు. ఈ ఆనంద స్థితి ఘనీభవించిన ఆనంద స్థితి కాదు, చైతన్యవంతమైన ఆనంద స్థితి. మొత్తం మీద ఈ నామానికి క్రింది అర్థాలు చెప్పుకోవచ్చును. జ్వాలామాలిని అనే నిత్య దేవతచే ఆవహి ఆవరింపబడిన అగ్ని ప్రాకారంలో మధ్యగా ఉండునది అని, మనలో నేను తాను పదాలతో చెప్పబడే ఆత్మస్థానంలో ఉండేది అని, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు మనలో ఎక్కడ లీనమై ఎక్కడుండి ప్రారంభింపబడతాయో అక్కడ ఉండునదని ఈ నామానికి అర్థాలన్నమాట. తర్వాత డెబ్బై రెండవ నామం గురించి అయితే మనము విందాం. డెబ్బై రెండవ నామము భండ సైన్య వధోద్యుక్త శక్తి విక్రమహర్షిత. ఇది అమ్మవారి డెబ్బై రెండవ నామము. ఇది పదహారు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు భండ సైన్య వధోదుక్త శక్తి విక్రమహర్షితాయే నమః అని చెప్పాలి. భండ సైన్య అంటే భండాసురుణ్ణి, అతని సైన్యాన్ని, వధోద్యుక్త అంటే సంహరించడానికి సిద్ధమై ఉద్యుక్తమైన శక్తి విక్రమహర్షిత తన శక్తి సైన్యాల విక్రమాన్ని చూచి ఆనందించినదని చెప్తున్నారు. అజ్ఞానానికి సంబంధించిన అశ్రీ ప్రవృత్తులను సంకేతించే భండాసురాదులను వారి అనుచరులను నశింపజేసి సుజ్ఞానవంతంగా మనల్ని తీర్చిదిద్ది ఆత్మజ్ఞానాన్ని కలుగజేసే మనలోని జ్ఞాన సంపర్క భావాలే అమ్మవారి సైన్యంగా తెలుసుకోవాలి. ఈ నామానికి క్రింది అర్థాలు చెప్పుకోవచ్చు. భండాసురుణ్ణి అతని సైన్యాన్ని వధించడం కోసం సంసిద్ధులై ఉన్న తన శక్తి సైన్యాల విక్రమాన్ని చూసి ఆనందించినది అని, అజ్ఞానాన్ని నిర్మూలించి ఆత్మజ్ఞానాన్ని కలగజేయడం కోసం మనలో పనిచేసే జ్ఞాన సంపర్క భావాలను చూసి ఆనందించేది అని ఈ నామానికి మనము అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాతి నామము డెబ్బై మూడవ నామము నిత్య పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక.
ఇది అమ్మవారి డెబ్బై మూడవ నామము. ఇది పదహారు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నిత్య పరాక్రమాటోప నిరీక్షణ సముస్తుకాయై నమః అని చెప్పాలి. నిత్య అంటే నిత్య దేవతల యొక్క పరాక్రమ ప్లస్ ఆటోప అంటే పరులను ఆక్రమించుకోగల శక్తి సామర్థ్య ఉత్సాహాలను చూసి సముస్తుక అంటే చక్కగా సంతోషించినది అని అర్థం. భండాసురునికి పదిహేను మంది సేనాధిపతులు ఉంటారు. వీరి పేర్లు అనుబంధంలో చెప్పండి. ఈ పదిహేను మంది సేనాధిపతులను అమ్మవారి పదిహేను మంది నిత్య దేవతలు సంహరిస్తారు. అజ్ఞానానికి సంబంధించిన వేరే అజ్ఞానానికి ఆ సంబంధించిన వారే భండాసురుడు, అతని సైన్యం. అజ్ఞానం చీకటి లాంటిది, అందుకని వీళ్ళు రాత్రిపూట బాగా విజృంభిస్తారు. అయినప్పటికీ నిత్యంలో జ్వాలామాలిని, వాహివాసిని అనే వన్నివాసిని అనే దేవతలు అగ్నిస్వరూపులు. వీళ్ళ ప్రకాశంలో భండాసుర సైన్యాధిపతులు గుర్తింపబడి సూర్యుడు రాగానే చీకటి మాయమైనట్లు ఓడింపబడతారు. నిత్య దేవతల పరాక్రమ ఆటోపాన్ని చూసి సంతోషించినది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత డెబ్బై నాలుగో నామము బండపుత్ర వధోదుక్త బాలా విక్రమన్విత, బాలా విక్రమ నందిత. ఇది అమ్మవారి డెబ్బై నాలుగవ నామము. ఇది పదహారు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు బండపుత్ర వధోదుక్త బాలా విక్రమనందితాయే నమః అని చెప్పాలి. బండపుత్ర అంటే భండాసురుని పుత్రులను, వధ ప్లస్ ఉద్యుక్త సంహరించుటకు సంసిద్ధురాలైన, బాల అంటే బాలాదేవి యొక్క, విక్రమ అంటే విక్రమునకు, నందిత అంటే సంతసించినది అని అర్థం అన్నమాట. బాలా త్రిపుర సుందరియే బాలాదేవి, అమ్మవారి అంశయే ఈ బాలాదేవి. అమ్మవారి అనుజ్ఞతో ఈ బాలాదేవి బండపుత్రులను వారి సైన్యంతో సహా అందరినీ సంహరించింది. బండపుత్రులు ముప్పై మంది ఉంటారు. వీళ్ళు మనలో భ్రమలను కలగజేసేవాళ్ళు. ఈ భ్రమలకు లోనే మనం వంచింపబడతాము. వారి పేర్లు అనుబంధంలో ఇవ్వబడ్డాయి. ఈ బాలాదేవిని ఉపాసన చేస్తే కొన్ని కోరికలు తీరతాయి. ఈ బాలాదేవిని ఉపాసిస్తే అన్ని కోరికలు నెరవేరుతాయి. ఈ బాలాదేవి వయసు తొమ్మిది సంవత్సరాలు. అందుకే బాలా మంత్రంలో కూడా తొమ్మిది బీజాక్షరాలు ఉన్నాయి. ఆ మంత్రాన్ని ఈ క్రింది విధంగా చెప్తున్నారు. ఐం క్లీం సౌహ్ సౌహ్ క్లీం ఐం, ఐం క్లీం సౌహ్ శ్రీ బాలాయై నమః లేదా శ్రీ బాలా త్రిపుర సుందర్యై నమః అని జపించాలి. ఈ మంత్రంలోని ప్రధాన బీజాక్షరాలు ఐం క్లీం సౌహ్. ఐం అనేది వాగ్భవ బీజం. ఇది సరస్వతి అనుగ్రహ ప్రాప్తిని చేకూర్చే బీజాక్షరం. క్లీం అనేది కామకళా బీజం, ఆకర్షణకు సర్వకళలకు లక్ష్య సిద్ధికి సంబంధించింది. సౌహు అంటే మంగళప్రదమైన మోక్షానికి సంబంధించింది. అందుకనే ఈ బాలా మంత్రము సర్వాభిష్టప్రదమైన మంత్రంగా చెప్తారు. బాలా ఉపాసన ఉన్నవారి ఇళ్లల్లో వాళ్ళ ఆడపిల్లల మధ్య బాలాదేవి తిరుగుతూ ఉంటుంది. ఈ ఇంట్లో బాల ఉపాసన ఉన్నది. ఒక్కసారి పండక్కి ఇంట్లో మొన్న ఆడపిల్లందరికీ గాజులు వేయించారు. అప్పుడు ఇంట్లో ఉన్నది ఎనిమిది మంది. గాజుల అబ్బాయి ఆ తొమ్మిది మందికి గాజులు వేశానని అంటాడు. మా నాన్నగారి మొదట్లో అర్థం కాలేదు. ఆ ముందు డబ్బు పంపి డబ్బిచ్చి పంపి తర్వాత ఆలోచించారు. అప్పుడు తెలిసింది బాలాదేవి అలా ఇంకొక ఆడపిల్లగా వచ్చిందని గ్రంథకర్త చెప్తూ ఉన్నారు. మొత్తం మీద ఈ నామానికి క్రింది అర్థాలు చెప్పుకోవచ్చు. బండపుత్రుని వధించడానికి ఉద్యుక్తురాలయ్యే బాలాదేవి విక్రమానికి సంతసించిందని, మనలో భ్రమలను పుట్టించి మనను వంచించే అసురీ శక్తులను నిర్మూలించి మనను కాపాడే బాలా త్రిపుర సుందరి విక్రమానికి సంతసించు జగన్మాత అని ఈ నామానికి అర్థాలు చెప్తున్నారు. తర్వాత డెబ్బై ఐదో నామము మంత్రిణ్యంబ విరచిత విషంగ వదతోషిత. ఇది అమ్మవారి డెబ్బై ఐదో నామము. ఇది పదహారు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మంత్రిణ్యంబ విరచిత విషంగ వదతోషితాయే నమః అని చెప్పాలి. మంత్రిణ్యంబ అంటే మంత్రిని దేవి చేత, విరచిత అంటే చేయబడిన, విషంగవధ విషంగవధను, తోషిత అంటే సంతసించినది అని అర్థం. సగం అంటే రాగము, విషంగం అంటే వికటించిన రాగం. విషంగుడు విశుక్రుడు ఈ ఇద్దరు భండాసురు సోదరులు. విషంగుడు మనలో విషయ లంపటత్వాన్ని రెచ్చగొట్టేవాడు. ఈ విషంగుణ్ణి తన మంత్రిని అయిన శ్యామలాదేవి వధించడం చూసి అమ్మవారు సంతోషించింది. ఈ నామానికి ఈ క్రింది అర్థాలు కూడా మనం చెప్పుకోవచ్చును. మంత్రిని అయిన శ్యామలాదేవి చేత జరిగిన విషంగుని వధకు సంతోషించిందని. రెండవది మనలో వికృత భావాలను రెచ్చగొట్టే అసురీ గుణ సంకేతుడైన విషంగుణ్ణి వధించే మంత్రిని అయిన శ్యామలాదేవిని చూసి సంతోషించినదని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చును. తర్వాత మనం డెబ్బై ఆరు నామం గురించి మళ్ళా మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.